ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ముఖ్యంగా శ్రీ వారాహి అమ్మవారి యొక్క దీక్ష స్వీకరించినటువంటి వారికి విన్నపం. ఈ యొక్క దీక్షను 9 రోజుల పాటు కొంతమంది, 11 రోజుల పాటు కొంతమంది, 21 రోజుల పాటు, 41 రోజుల పాటు కూడా కొంతమంది దీక్ష స్వీకరించి ఉన్నారు. వీరిలో కొంతమంది తెలుపు రంగు వస్త్రాలు, కొంతమంది ఎరుపు రంగు వస్త్రాలు, కొంతమంది చందనం రంగులో ఉండేటువంటి వస్త్రాలు కూడా ధరించి ఉన్నారు. మరి వీరు మాలా విరమణ ఎప్పుడు చేయాలి? మాలా విరమణ అమ్మవారి యొక్క జయంతి పర్వదినాన, అమ్మవారి యొక్క ప్రీతి తిథి అయినటువంటి జూలై 4, 2025 శుక్రవారం నాడు ఆషాఢ శుద్ధ నవమి రోజున మాలా విరమణ చేయాలి. ఈ మాలా విరమణ, దీక్షా విరమణ కార్యక్రమం అంతా కూడా రాజమహేంద్రవరంలో శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క ప్రాంగణంలో నిర్వహించబడుతుంది. ఈ యొక్క దీక్షా విరమణ చేసేటటువంటి భక్తులు ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్ణ ఫలాన్ని మనం దీన్ని ప్రత్యేకంగా మనం హోమాల్లో వేస్తాం. పూర్ణ ఫలం అంటే నారీకేలం, కొబ్బరికాయ, పూర్తి కొబ్బరికాయ. ఇక్కడ మీరు అమ్మవారికి కొంతమంది ఇరుముడి సమర్పించాలా అనేటటువంటి ప్రశ్న కూడా అడుగుతూ ఉన్నారు. సమర్పించండి. ఇరుముడి అంటే ఇక్కడ అర్థం ఒకటే. ఇక్కడ ఇరుముడి, జ్యోతిర్ముడి, భైరవముడి, శివముడి ఇలా అనేక రకాల పేర్లతో ఉంది. ఈ ఇరుముడి అనేటటువంటి పదార్థం ఏమంటే మనం ఈ యొక్క దీక్షలో ఉన్నప్పుడు 9 రోజులు, 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు ఈ దీక్షలో ఉన్నప్పుడు మనము ఏ విధంగా ఈ యొక్క పూజా నియమాలకు సంబంధించి అలాగే ఆరాధనకు సంబంధించి ఏదైనా తక్కువ ఎక్కువలు ఉన్నట్లయితే ఈ యొక్క సరిచేసుకోవడానికి ఈ యొక్క ఇరుముడిని సమర్పణ చేస్తాం. అంటే సంపూర్ణమైనటువంటి ఫలాన్ని ఇచ్చేటటువంటి మహోత్సవమే ఇరుముడి మహోత్సవం, జ్యోతిర్ముడి మహోత్సవం. మీరు అవకాశం ఉంది అంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, లేదా ఒక తెలుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రంలో ముందుగా మీరు ఒక ఈశ్వరుడికి 3 నామాలు ఎలా అయితే పెడతామో ఆ యొక్క 3 నామాలను గంధంతో కానీ విభూతితో కానీ పెట్టండి. పైన మీరు కుంకుమతో సింధూరంతో ఒక బొట్టుగా అద్దండి. అద్దిన తర్వాత ఆ వస్త్రానికి లోపల బయట అంతా కూడా స్వస్తిక్ గుర్తు వేయండి. గంధంతో లేదా సింధూరంతో కుంకుమతో మీ ఇష్టం వేసి ఆ యొక్క వస్త్రములో ముందుగా మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో, ఈ మంత్రం ఎంతమంది అయితే జపం చేశారో, మీతో పాటుగా ఎంతమంది ఈ పూజలో కూర్చున్నారో మరియు మీ ఇరుగు పొరుగు వారందరూ కూడా మీరు ఆహ్వానించండి. వారందరి చేతిలో బియ్యాన్ని వేసి ఆ యొక్క బియ్యాన్ని ఆ యొక్క వస్త్రంలో అమ్మవారి యొక్క మహామంత్రం ఓం నమో వారాహి గోరే స్వప్నం టహటహ స్వాహ లేకుంటే ఓం నమో భగవతి వజ్రవారాహి స్వాహ అనేటటువంటి మంత్రం చెప్తూ ఒక్కొక్కరు మూడు మూడు పిడికెళ్ళు బియ్యాన్ని ఎంతో కొంత మీ శక్తి కొలది దక్షిణను ఆ యొక్క వస్త్రంలో వేయాలి. కుటుంబ సభ్యులందరూ కూడా వేసిన తర్వాత అమ్మవారికి సంబంధించినటువంటి సౌభాగ్య వస్తువులు పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తి, అలాగే గాజులు, రవిక, ఒక ప్రత్యేకంగా ఒక రవిక, లేదా మీకు అవకాశం ఒక చీర ఆ యొక్క వస్త్రంలో కట్టి మీరు ఆ యొక్క మూటను మీ ఇంటిలో మీ శిరస్సున పెట్టుకొని ఒక 3 మార్లు మీరు ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ అయిన తర్వాత ఆ యొక్క ఇరుముడి జ్యోతిర్ముడికి ఒక పుష్పహారాన్ని సమర్పణ చేసి మీరు ఆ యొక్క ఇరుముడిని తీసుకుని రాజమహేంద్రవరంలో శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క గర్భాలయంలోకి స్వయంగా, అదే ధూళి దర్శనం అంటాం, దర్శనం చేసుకుని అమ్మవారికి స్వయంగా సమర్పణ చేయొచ్చు. మీరు అక్కడికి వచ్చిన తర్వాత ఆ బియ్యం అంతా కూడా అన్నదాన సేవా కార్యక్రమం ప్రత్యేకంగా ఒక పెద్ద గిన్నె ఉంటుంది. ఆ యొక్క గిన్నెలో, ఆ యొక్క పాత్రలో ఈ బియ్యం వేసేయండి. వేసిన తర్వాత మీరు కొబ్బరికాయ పూర్ణ ఫలం, కొంతమంది కురుడి కొబ్బరికాయ వేస్తున్నారు, కురుడి కొబ్బరికాయ వేసినా పర్వాలేదు, పురుడి కొబ్బరికాయ పూర్తిగా మొక్క కాదు వేసి ఆ యొక్క అగరబత్తి, కర్పూరము, అలాగే ఎండు కొబ్బరికాయ, ఆవు నెయ్యి ప్యాకెట్ మీరు ఒకవేళ తీసుకొని వస్తే పైన పూర్ణాహుతి మహోత్సవం జరుగుతుంది. ఆ పూర్ణాహుతి మహోత్సవంలో ఈ ద్రవ్యాలను మీరు హోమకుండంలో సమర్పించవచ్చు. పసుపు, కుంకుమ, గాజులు, ఇటువంటి వస్త్రము, ఇటువంటి వస్తువులన్నింటిని కూడా అమ్మవారికి స్వయంగా మీరు సమర్పణ చేయొచ్చు. ఈ విధంగా ఈ యొక్క ఇరుముడి ఉంటుంది. అలాగే మాలాధారణ అయి తీసుకున్నటువంటి వారందరూ కూడా ఈ 9 రోజుల పాటు ఏ విధంగా అయితే పూజ చేశారో అదేవిధంగా ఆఖరి రోజున కూడా ఈ యొక్క ఇరుముడు కట్టుకునేటప్పుడు కూడా ఉదయాన్నే ఆ విధంగా మీ పూజను సంపూర్ణం చేసుకొని ఇరుముడు కట్టుకోవాలి. ఇరుముడు కట్టడానికి ఎవరు ప్రత్యేకంగా ఎవరు రారు, మీకు మీరే ప్రయత్నం చేయండి. పెద్ద కష్టమైన వ్యవహారం అయితే కాదు, కాస్త ధ్యాస పెడితే మీకు అయిపోతుంది. అలాగే ఇక్కడ మాలా విరమణ మంత్రం, కొంతమంది మేము అక్కడికి రాలేం స్వామి, మాకు కొద్ది కష్టమవుతుంది, లేదా మాకు అవకాశం లేదు అనేటటువంటి వారు, స్వామి మాకు ప్రత్యేకంగా కొన్ని పరిస్థితుల వల్ల మేము రాలేటటువంటి స్థితిలో ఉన్నాము, మేము ఇక్కడే ఈ యొక్క మాలా విరమణ చేసుకునే అవకాశం ఉందా అని కొంతమంది అడుగుతున్నారు. దానికి కూడా అవకాశం ఉంది. అక్కడ మీరు మీ యొక్క ప్రాంతంలో ఏదైనా అమ్మవారి యొక్క దేవాలయాన్ని మీరు ముందుగా ఎన్నుకోండి, సెలెక్ట్ చేసుకోండి. అంటే మీరు అక్కడ ఆ అమ్మవారికి కూడా ఈ యొక్క ద్రవ్యాలను సమర్పణ చేయొచ్చు. ఇది ఎలా చేయాలి అంటే ముందుగా మీరు ఈ యొక్క వస్త్రంలో ఉండే ఇరుముడి సామాగ్రిని అక్కడ తీసుకుని వెళ్ళి ఆ బియ్యాన్ని అక్కడ ఉండేటటువంటి అర్చక స్వామి వారికి సమర్పణ చేసి దక్షిణను కూడా వారికి ఇచ్చి ఆ యొక్క పసుపు కుంకుమలను అమ్మవారికి సమర్పణ చేసి అక్కడ ఏదైనా హోమం ఉంది అంటే ఆ హోమంలో ఈ యొక్క ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి, అగరబత్తి కూడా సమర్పణ చేయండి. మాలా విరమణ మంత్రం, ఈ యొక్క మాలా విరమణ మంత్రము మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు స్వయంగా ఈ యొక్క మాలా విరమణ మంత్రాన్ని పఠించి మీకు మీరే ఈ యొక్క మాలను విరమణ చేసుకోవచ్చు.
లేదా మీ తల్లిగారి చేత మాలను విరమింప చేసుకోవచ్చు, లేదా అక్కడ ఉండే గురువు గారికి యొక్క మంత్రాన్ని తెలియజేసి వారి ద్వారా కూడా మీరు యొక్క మాలా విరమణ చేయొచ్చు. మీరు మాలా విరమణ చేసిన తర్వాత ఆ యొక్క వస్త్రాలను శుభ్రం చేసుకొని మరొక్కసారి ఎప్పుడైనా మీరు దీక్షా వస్త్రాలుగా వాటిని మీరు ఉపయోగించుకోవచ్చు. కాలువలోనో చెరువులోనో ఎక్కడ పడితే అక్కడ వాటిని పాడు చేయకండి. అలా పాడేస్తే దీక్షా ఫలితం మీకు రానే రాదు. అలాగే మీరు మెడలో వేసుకున్నటువంటి రుద్రాక్షమాల అమ్మవారి యొక్క పెండెంట్తో ఉన్న మాలను ఏదైనా ఒక సీసాలో ఒక 4-5 లవంగాలు, 4-5 యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం వేసి ఆ సీసాలో భద్రపరిచి ఎక్కడైనా దేవుడి మందిరంలో ఉంచుకోండి. మరలా ఎప్పుడైనా మీరు కాలభైరవ దీక్ష, అలాగే భవానీ దీక్ష, శివ దీక్ష, రాజశ్యామల దీక్ష, వారాహి దీక్ష, ఇటువంటి దీక్షలు చేసేటప్పుడు మీకు ఆ మాల పనికొస్తుంది. మాలను ఎప్పుడూ కూడా మీరు వృధాగా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, వస్త్రాలను కూడా పడేయకూడదు. ఈ యొక్క మాల శ్రీ వారాహి మాలా విరమణ మంత్రం. ఓం శ్రీ మాతృభ్యో నమః, ఓం శ్రీ పితృభ్యో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. మీకు ఈ యొక్క అమ్మవారి యొక్క శ్రీ వారాహి అమ్మవారి యొక్క దీక్షను ఎవరిచ్చారో ఆ గురువు గారి యొక్క పేరును ఒక 3 మార్లు స్మరణ చేయండి. వారి ఆశీస్సులు పొందుతున్నట్లుగా భావన చేస్తూ మీరు ఈ యొక్క మాలా విరమణ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవచ్చు. తదుపరి ఓం కులదేవతాభ్యో నమః, ఓం గ్రామదేవతాభ్యో నమః అని పంచమూర్తి ధ్యానం చేసి తదుపరి లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ ఈ మంత్రము ఒక 3 మార్లు 3 టైమ్స్ జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం 3 టైమ్స్ 3 మార్లు జపం చేయండి. ఓం హ్రీం నమో వారాహి గోరే స్వప్నం టహ టహ స్వాహ 3 టైమ్స్ జపం చేయండి, 3 మార్లు. ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ ఈ మంత్రం కూడా ఒక 3 టైమ్స్ 3 సార్లు పఠించండి. తరువాత ఓం జయ జయ ఓం జయ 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 దేవి శ్రీ వారాహి మాలా విరమణాయ నమః. ఓం జయ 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 దేవి శ్రీ వారాహి మాలా విరమణాయ నమః. ఓం జయ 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 దేవి శ్రీ వారాహి మాలా విరమణాయ స్వాహ అంటూ మీ మెడలో మీకు మీ గురువు గారు ధారణ చేసినటువంటి మాలను మీరు విరమణ చేయొచ్చు. శుభం.